అదే ఇంటికాడ ఎందుకు తింటలేవని.
నువ్వు లే, ఆ పెండెత్తుపో. నువ్వు ఒర్రకిడికి వచ్చి షో చేయకపో. లే పో, అది పో. వచ్చి కూర్చొని మారాని లెక్క కూర్చొని క్వశ్చన్లు ఎత్తాను. తీ ఆ తట్టది, ఆడ పెండ ఎత్తుపో, బర్రెలు వస్తాయి. అగో ఏం చేస్తానవే?
ఎత్తుతానా.
ఏం ఎత్తుతానవు?
పెండ.
ఆ పెండను కూరగాయలు పెండేట్టు కలబెడతానవు.
ఇంట్లో చెట్టంత మొగోడు ఉన్నాక కూడా నేనే పని చేసుకోవాల్సి వస్తాను.
ఏంది నువ్వా? నువ్వేం పని చేస్తానమ్మా? అయ్యే బట్టి అన్ని. అరే తొందరత్తా షాని కథలు అన్ని నీ గిట్ల కదా.
ఏంది?
తీ, మంచిగా పట్టు పట్టు పట్టు, మంచిగా మంచిగా పట్టు పట్టు.